చెక్ల పంపిణీ అదేవిధంగా మహిళా సంఘాలకు చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి మంత్రి గారు కలెక్టర్ గారు ఆర్డీఓ గారు తాజా మాజీ సర్పంచ్లు ఎంపీటీసీలు ఎంపీపీలు జడ్పీటీసీలు అందరికీ అందరితో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఒకసారి ఆలోచన చేయడం తల్లి గత రెండు సంవత్సరాల క్రితం కాంగ్రెస్ గవర్నమెంట్ గవర్నమెంట్ వచ్చే ముందు ఇప్పుడున్నటువంటి మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ఇందిరాగాంధీ గారిరమ్మ చేసినటువంటి జిల్లా కలెక్టర్ బదావర్ సంతోష్ గారికి అట్లాగే డిఆర్డిఓ పోలేష్ గారికి అట్లాగే ఆర్డిఓ బన్సీలాల్ గారికి అట్లాగే తహసీల్దారు ఎంపీడివ మాజీ ఎంపీ ప్రతమ్ గారికి దండు నరసింహ గారికి అట్లాగే శ్రీనివాసయాద మా చైర్మన్ గారికి సింగివేడో మాజీ జిల్లా గృందాలయ సంస్థ చైర్మన్ విష్ణు గారికి మాజీ ఎంపీ వెంకటేశ్వర గారికి ఇక్కడ చేసినటువంటి నా అక్క చెల్లెళ్ళందరికీ చేసినటువంటి అన్నదమ్ములందరికీ మీడియా మిత్రులందరికీ ఇతర అధికారులందరికీ మాజీ సర్పంచులు ఎంపీ ఎంపీటీసులు ఇద్దరు ప్రజాప్రదరికీ ఈ శుభ సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు ఉద్యోగులు నమస్కారం చేసుకుంటా ఉన్నా మీ అందరూ ఆశీర్వదిస్తేనే ఇక్కడ మీ అంగీ సమక్షంలో మంత్రిగా ఇది మా గొప్పతనం కాదు మీ అందరి ఆలోచన విధానం మీ అందరి ఆశీర్వాదం వల్ల ఒకనాటి కొల్లాపు ఒక్కసారి మీరు ఇక్కడ ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామ సమాఖ్య అధ్యక్షురాలు ఒకసారి చేయదండి అవునా కార్యదర్శి ఒకసారి చేయండి గ్రామ సమాఖ్య కార్యదర్శి కార్యదర్శులు చేతులు అంటే చాలా తక్కువ చూశాధికారులు చేర్చండి గ్రామ సమాఖ్య కోశాధికారులు ఎందుకట్లా తక్కువ వచ్చి అధ్యక్షులేమో బాగానే వచ్చింది కాలేజీ తక్కువ వచ్చింది అందుకని బుక్ కీపర్స్ వచ్చింది అక్కడ చేసిన దగ్గర ఈ యొక్క పెద్ద కొత్తపల్లి మండలిలో మొత్తం గ్రూపులు రెండు వేల రెండు వందల పద్నాలుగు మొత్తం సభ్యులు ఇరవై మూడు వేల ఐదు వందల అరవై మంది ఇంతమందిని ఇక్కడికి పిలువలేము కాబట్టి ఇరవై మూడు వేల మందిని ఈ చీరల పంపిణీలో ఈ ఇరవై మూడు వేలకు తోడు సభ్యులుగా లేని వాళ్ళకు కూడా చీరకు ఏర్పాటు చేస్తాము సభ్యులు ఉన్న వాళ్ళకే కాదు మొత్తం కొల్లాపూర్ కన్స్టర్స్ ఈ నాలుగు మండలాలు నాలుగు మండలాలకు సంబంధించి అంటే ఇంతమంది వెళ్ళినాం కాబట్టి మేము గ్రామ సమాజ అధ్యక్షురాలు కార్యదర్శులు కోశాధికారులు ఖచ్చితంగా వస్తే ఇక్కడ మాట్లాడిన మాటలు మీరు ఇక్కడ మాట్లాడే విధంగా ఎవరు మాట్లాడే మాటలో నేనైనా కలెక్టర్ గారు అందరు మాటలు మీరు విని మీరు గ్రామాలకు వెళ్ళిన తర్వాత మీ సంఘాలలో వీటిపైన చర్చించుకోవాలి విషయాలు తెలుసుకోవాలా మీరు తెలుసుకోవాలా వెళ్ళి మీరు తెలియ పరిస్థితి పిలవడం జరిగింది ప్రధానంగా ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ యొక్క ఇందిరమ్మ